M NEWS కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో కార్యకలాపాలు నిర్వహిస్తున్న ONGC సంస్థ గ్రామాభివృద్ధికి తోడ్పడలేదని విజయనగరం ఆర్టీసీ జోనల్ మాజీ చైర్మన్, మాజీ ఎంపీపీ నెక్కంటి బాలకృష్ణ ఆరోపించారు. అంగర గ్రామంలో ఉన్న ONGC సైట్ లో గ్యాస్ లీక్ అయి స్థానికులు భయాందోళనకు గురయ్యారు. విషయం తెలిసిన వెంటనే నెక్కంటి బాలకృష్ణ సైట్ ను సందర్శించి ఇన్ఛార్జి సుబ్బారావుని జరిగిన సంఘటన అడిగి తెలుసుకున్నారు. ఎన్నో ఏళ్లుగా అంగర గ్రామంలో కార్యకలాపాలు నిర్వహిస్తున్న ONGC సంస్థ కనీసం సైట్ కి వెళ్లే దారిలో రహదారి అభివృద్ధి చేయలేదని బాలకృష్ణ సైట్ ఇన్ఛార్జ్ సుబ్బారావు నిలదీశారు. ఇటువంటి ప్రమాదకర సంఘటన జరిగినప్పుడు ప్రజలు అప్రమత్తత కొరకు సైరన్ ఎందుకు మోగలేదని ప్రశ్నించారు. ఈ సంఘటనతో ఆందోళన చెందుతున్న గ్రామస్తులకు ఇటువంటి పునరావృతం కాకుండా గ్రామస్తులకు భరోసా కల్పించాలని కోరారు. అలాగే స్థానికులైన నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, గ్రామంలో డంపింగ్ యార్డుకు 50 లక్షల నిధులు ఇవ్వాలని, సైట్ కి వెళ్లే రహదారి అభివృద్ధి చేయాలని బాలకృష్ణ డిమాండ్ చేశారు. తమ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చకపోతే ONGC కార్యకలాపాలు అడ్డుకుంటామని బాలకృష్ణ హెచ్చరించారు.
రోడ్డు గారు ఇమీడియట్ లెటర్ పెట్టారని నేను దాన్ని స్పందించి చేపిస్తాను అన్నాడు.
అయిపోయింది, మీ సైట్ వాల్యూ అయిపోయింది, వర్క్ అయిపోయింది, డిస్మెంట్ కరెక్టే.
ఇదిగోండి ఇదిగోండి సార్, ఇదిగోండి రోడ్డు అండి, ఇదిగోండి రాయించారండి సార్.
మీరు ఎస్టిమేషన్ అయితే మీరు
మెటల్ ఎల్లుండి మెటల్ వస్తుంది దీనికి.
వినండి, ఈవేళ రోడ్డు వేస్తారు, ఆ రోడ్డు మీరే వేసుకుని మీరే పాడు చేసుకుని మీరే వేసుకుంటున్నారు.
అవును, కంపల్సరీగా ఇప్పుడు.
అది పబ్లిక్కో లేదా విలేజ్కో మీరు చేసిన హెల్ప్ కాదు అది. నెంబర్ 2, ఈ దీనివల్ల విలేజ్ అండ్ మొత్తం బిల్డింగ్లు కానీ అన్నీ డ్యామేజ్ అవుతున్నాయి.
అవునండి,
డ్యామేజ్ అయినప్పుడు మనం అసలు దీనికి ఎంత పర్సెంటేజ్ ఉంటుందో కూడా మీకు తెలుసు, నాకు తెలుసు. పబ్లిక్లో చెప్పినా కూడా అది చండాలంగా ఉంటుంది. కనీసం దాంట్లో ఒక రూపాయిని మీరు ఎప్పుడన్నా ఇచ్చారా? ఇవ్వలేదు. నేను చాలా స్పెసిఫిక్గా చెప్తున్నా, ఈ విలేజ్ ముందు డంపింగ్ యార్డ్కి ఒక 50 లక్షల రూపాయలు ముందు ఇమీడియట్గా అలర్ట్ చేయించాను. ఇక్కడ ఎక్కడో డంపింగ్ యార్డ్ పెట్టిద్దాం, అంతే తప్ప మీ ఇంక ఫర్దర్గా నేను మీ సైట్ ఇంజనీర్గా చెప్తున్నా, నేను ఫర్దర్గా మీరు ఈ రోడ్డు కానీ ఇది కానీ ఇమీడియట్గా చేయకపోతే ఒక్క వాహనం వెళ్ళను.
అలాగే లెటర్ పెట్టించండి సార్, లెటర్ పెట్టించండి, చేసేస్తాను.
ఇప్పుడు ఎమ్మెల్యేలు లేకపోతే వాళ్ళని ఎవరు రావక్కర్లేదు, నేను ఒకటి చాలు.
ఎవరు రాకలేదు, మీరు ఎంత ఎందుకు, మీరు ఉన్నారు కదా ఇక్కడ.
నేను కాబట్టి మీకు చెప్తున్నా, చాలా స్పెసిఫిక్గా మీరు ఇంటిమేట్ చేయండి. ఇలా ఏడాది సింపుల్గా ఉంది, ఎమర్జెన్సీ కంట్రోల్ అయింది కాబట్టి నో ప్రాబ్లం.
అలాగే అలాగే,
ఎనీ కేస్ మనం గతంలో చూసాం, ఇవాళ కొత్త ఏం కాదు కదా.
అవునండి,
కాబట్టి మన ఇది ఫైరింగ్ అనేది వెరీ డేంజరస్ సిస్టమ్. దాన్ని ఇమీడియట్గా మనం బిఫోర్ కాస్ట్ కాదు. మీరు ఇంకోటి చెప్తాను, మీరు నాకు ఇది క్లారిటీ రాదని చెప్పి మీరు వెహికల్స్, చివరి వెహికల్స్ కూడా ఇక్కడ ఉంటాయి.
అలాగే అలాగే ఆల్రెడీ చెప్పానండి నేను.
నేను చాలా ఓపెన్గా యాజ్ ఏ ఫ్రెండ్లీగా రిక్వెస్ట్గా ఆనరబుల్గా చెప్తున్నా.
అలాగే మీరు చెప్పుకుంటాను. నేను ఏం చేయనంటే పొద్దుటెళ్ళి అందరితో సాల్ మన చూడండి రోడ్డు గురించి రాయించి అది రిపోర్ట్ రాయించానండి.
అనేది Not now, ఇది ఆల్రెడీ బిఫోర్ మీరు స్టార్ట్ చేసినప్పుడు రోడ్డు ఫార్మ్ చేసుకోవాలి ఇక్కడ. మరి అది చేసుకోకుండా ఆ రోడ్డును వాడేసుకుని ఇప్పుడు మేము రోడ్డు పెడుతున్నాం సౌకర్యం అంటే ఇది ఎంతవరకు న్యాయమో మీరు ఆలోచించుకోండి.
రోడ్డు వేసేస్తారు సార్, రోడ్డు వేయకుండా వెళ్ళమండి, రోడ్డు వేసి వెళ్తాం. రోడ్డు మా మెటీరియల్ పెట్టి చెప్పి చెప్పండి.
అది రోడ్డు వేసి నాకు ఆ డంపింగ్
మెటీరియల్ మొన్న రాత్రి వచ్చారండి వాళ్ళు, ఈవినింగ్ వచ్చారు అందరూ. చెప్పాను రోడ్డు ఆల్రెడీ మేము మెటీరియల్ పెట్టించే అప్పుడు మేము పెట్టుకెళ్తాం సామాన్లు చెప్పమన్నారు, అలా చేస్తాం కదా చెప్తాం.
చెప్పండి. రే బాబు, ఇక్కడ రోడ్లు ఏ రోడ్లు ఉన్నారు కదా, మన ఎన్ని కంప్లీట్ అయితే తప్ప ఒక వెహికల్ కూడా వెళ్ళదు.
రోడ్డు అయిపోతాను. రోడ్డు అడిగారు నెక్స్ట్
ఒకవేళ మీకు ఏమైనా ఇబ్బంది అయితే నేను సిక్ అయినా సరే నేను చూస్తుంటాను.
అక్కడ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.